This is John from John Sir Kakinada YouTube channel. seventy-sixth Republic Day celebrations are being celebrated in India. Especially seventy-sixth Republic Day celebrations are being held at Gandhinagar, Kakinada. Everything through this video. Before going to watch our video, like, share, subscribe. Thank you.
I never really know what's going on.
Parade सावधान।
Look at me sometimes like all you want to do is run.
Parade national song begin.
Hear me out, hear me out. It's all the things you never show.
Western.
There are the things I want to know. Secrets start in your heart.
Parade सावधान।
But if you don't wanna tell me now, I guess I'll never know.
Parade Western. Parade national.
Losing almost all my
पूरा परेड सैल्यूट करना, सामने salute, salute,
to you, and I'm the only one who speaks.
order, salute, order, salute, order.
It's all you
पूरा परेड disperse.
There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. Here we go, turning all the wrongs into rights. Here we go, you can take me there tonight. Whoa, this life.
దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల యాభైలో మన దేశంలో రాజ్యాంగం అమలు చేయబడింది. ఆనాటి నుండి మన దేశం గణతంత్రిక దేశంగా పిలువబడుతుంది. గణతంత్రానికి అర్థం ఏమిటంటే ప్రజల కోసం, ప్రజల మధ్యలో, ప్రజల చేత అయిన తంత్రం.
మన దేశ రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద లిఖించిన రాజ్యాంగం. డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి చేత తయారు చేయబడింది.
मेरा नाम ऐश्वर्या और मैं नौवीं कक्षा का छात्रा हूँ। आज छब्बीस जनवरी हमारा देश का छिहत्तरवां गणतंत्र दिवस। इस पावन अवसर पर आप सभी को मेरा गणतंत्र दिवस का हार्दिक शुभकामनाएं। हमारा देश का एक सम्मान और सौभाग्य का दिवस है। गणतंत्र का अर्थ है जनता के लिए, जनता के द्वारा, जनता के बीच से, जनता के द्वारा चुने गए प्रतिनिधियों का तंत्र गणतंत्र कहलाता है।
Respected principal madam, teachers, students and parents, very good morning all of you, and I wish you all a very happy Republic Day. So ఇప్పుడు ఈ చిన్నారులు రిపబ్లిక్ డే ప్రాముఖ్యత, ఎందుకు జరుపుకుంటాం అనేటువంటి విషయాలు చాలా చక్కగా వాళ్ళ స్పీచ్లో తెలియపరిచారు. ఎస్పెషల్లీ వాళ్ళు మాట్లాడేటప్పుడు చూస్తే ఆ మెచ్యూరిటీ లెవెల్స్ కానీ, ఆ స్పీచ్ ఇచ్చేటువంటి విధానం కానీ చాలా చక్కగా ప్రజెంట్ చేశారు. ఏమాత్రం తడబాటు లేకుండా, ఒక స్టేజ్ దగ్గర ఇంతమంది ప్రజెన్స్లో మనం మాట్లాడుతున్నాము అనేది కూడా లేకుండా చాలా కాన్ఫిడెంట్గా వాళ్ళు చెప్పాలి అనుకున్నది ప్రజెంట్ చేయడం అనేది I felt very happy. So ఇప్పుడు ఈ పిల్లలు కూడా అదే విధంగా తయారవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా మిగిలినటువంటి అన్ని జీవుల నుంచి మనిషిని వేరు చేసేది అదొక్కటే మాట. మనిషి తప్ప మాట్లాడే జీవి ఇంకొకళ్ళు ఉన్నారా ప్రపంచంలో కానీ ఈ భూ భూమి మీద? లేదు కదా. కాబట్టి ఇదేంటంటే మనం ఎదుటి వాళ్ళకి మన భావాలు కానీ మన ఐడియాస్ కానీ ఇవన్నీ వ్యక్తీకరించడం అనేది చాలా ముఖ్యం. మనకి nineteen forty seven August fifteenth స్వాతంత్రం వచ్చింది. టూ ఫిఫ్టీ ఇయర్స్ బ్రిటిషర్స్ మన దేశాన్ని పరిపాలించి కొన్ని లక్షల కోట్లు మన దేశ సంపదని వాళ్ళు ఇంగ్లాండ్కు తరలించుకుపోయారు. ఎంతో మీకు తెలుసా, దాదాపు పద్నాలుగు లక్షల పౌండ్లు మన సంపదను దోచుకొని అక్కడికి పట్టుకెళ్ళిపోయారు. ఈవెన్ కోహినూర్ వజ్రం కూడా, డైమండ్ కూడా. ఎంతోమంది మహానుభావులు ప్రాణత్యాగం చేయడం వల్ల మనకు స్వాతంత్రం వచ్చింది, స్వేచ్ఛ వచ్చింది.
అయితే అప్పటి నుంచి కూడా ఆల్మోస్ట్ నైన్టీన్ ఫిఫ్టీ దాకా కూడా ఆ బ్రిటిషర్స్ ఏవైతే కాన్స్టిట్యుయెన్సీ రూల్స్ ఫామ్ చేశారో అదే రూల్స్ తోటి మనం కూడా ఏది సూట్ అవుతుంది అనేది తీసుకొని చాలా అతి పెద్ద రాజ్యాంగాన్ని మన రాజ్యాంగ నిర్మాతలు మనకి తయారు చేసి ఇచ్చారు. దాన్ని బట్టే ఈ రోజున మనం వేసే ప్రతి అడుగు కూడా స్వేచ్ఛ ఉంటుంది, స్వాతంత్రం ఉంటుంది, భావ వ్యక్తీకరణ ఉంటుంది. ప్రతి దాంట్లో కూడా అట్టడుగు వర్గం నుంచి అత్యున్నత స్థాయి దాకా ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా జస్టిఫికేషన్ జరగాలి అంటే కొన్ని రూల్స్ ఫ్రేమ్ చేసుకొని దాని ప్రకారం మనం నడుచుకుంటున్నాం. మనల్ని ఎవరు పాలిస్తున్నారు అంటే మనల్ని మనమే పాలించుకుంటున్నాం. ఎవరు పాలించాలి, మనల్ని ఎవరు రూల్ చేయాలి అనేది ఒక సర్టన్ పీరియడ్కి మనమే ఎన్నుకుంటున్నాం. ఎవరైతే the best అనుకుంటున్నామో, ఎవరైతే ఈ భారతావనికి అవసరం అనుకుంటున్నామో, ఎవరి సేవలైతే అమూల్యం అనుకుంటున్నామో అటువంటి వాళ్ళని ఎన్నుకునేటువంటి స్వేచ్ఛ మనకుంది ఓటు హక్కు ద్వారా. అదే రిపబ్లిక్ ఆఫ్ ఇండియా. అందువల్లే కాబట్టి ఒక దేశం బాగుపడాలి అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ లీడర్ మంచివాడు కావాలి. లీడర్ మంచివాడయ్యి ఇంప్లిమెంటేషన్స్ అన్ని బాగుంటే కనుక, ప్రజలు కూడా తదనుగుణంగా కనుక నడుచుకుంటే ఆ దేశం అత్యున్నత స్థానానికి ఎదుగుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే భారతదేశం ఆ విధంగా అభివృద్ధి చెందింది, అంతగా డెవలప్ అయింది అంటే మనకు ఉన్నటువంటి రీసోర్సెస్కి నిజానికి కాలేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే విజన్ లోపించడం, లీడర్స్కి ఏ కాడికి ఏ విధంగా మన ఊళ్ళోకి రావాలి, నెక్స్ట్ పదవిలోకి రావాలి అంటే ఏం చెయ్యాలి అనేది తప్ప దేశానికి ఏం కావాలి అనేటువంటిది అని ఆలోచించేటువంటి లీడర్స్ నంబర్ అనేది తగ్గిపోయింది. కాబట్టి ఇక్కడే మనం మన విచక్షణను ఉపయోగించుకోవాలి. ఇక్కడే మన విచక్షణ ఉపయోగించి మంచి లీడర్స్ని ఎన్నుకున్నట్లయితే మన దేశం బాగా అభివృద్ధి చెందుతుంది. ప్రపంచంలో ఏ దేశంలో తీసుకున్నప్పటికీ ఆ దేశ ప్రజలకు లేనటువంటి మేధస్సు అనేది భారతదేశంలో ఉంది. ప్రపంచానికి కావాల్సినటువంటి విలువలను బోధించినటువంటి దేశం ఋగ్వేదం దగ్గర నుంచి మహాభారత, రామాయణ, what not అన్ని వేదాలకి కూడా పుట్టినిల్లు భారతదేశం. ప్రపంచవ్యాప్తంగా ప్రతి వ్యక్తి కూడా చేతులెత్తి నమస్కరించేటువంటి వ్యక్తులు జన్మించిన భారతదేశం. ఒక గౌతమ బుద్ధుడు కానీ, స్వామి వివేకానంద కానీ, సహనానికి మారుపేరైనటువంటి మహాత్మా గాంధీ కానీ ఆడి ఇక్కడే ప్రాణాలు విడిచారు.
అక్కడ పుట్టడం అనేది మన అదృష్టం. స్వామి వివేకానందని మళ్ళీ మళ్ళీ నా భారతదేశంలోని ఈ పుణ్యభూమి మీద నేను పుట్టాలని కోరుకుంటున్నాను అని చెప్పి అటువంటి మహా మహాత్ముడు స్వామి వివేకానంద. అంతకుముందే ఆ స్వామి వివేకానంద ఎంతో ఉన్నతంగా కీర్తించినటువంటి వ్యక్తి, అంతకు ముందు తరం వ్యక్తి గౌతమ బుద్ధుడు. వీళ్ళిద్దరినీ అనుసరించి ఆచరించి మహానుభావులు అని చెప్పినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ. కాబట్టి అటువంటి లీడర్స్ ఒకప్పుడు, అటువంటి విజనరీస్, అటువంటి మార్గదర్శకుల్ని మనం పొందినటువంటి భూమి మన దేశం. మనం ఏ విధంగా ఎదగాలి? ఒక దేశం అభివృద్ధి చెందాలి అంటే ఏంటి ముఖ్యంగా అంటే, మనం మనంగా వ్యక్తిగా ప్రతి ఒక్కళ్ళు కనుక అభివృద్ధి చెందినట్లయితే వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగి ఇంకొకరికి సహాయం చేయగలిగే స్టేజ్కి కనుక ఎదిగినట్లయితే ఆ దేశం అతి తక్కువ కాలంలో నెంబర్ వన్గా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి దేశం అభివృద్ధి చెందాలి అంటే ఎవరు అభివృద్ధి చెందాలి? మనం ఏం చేయాలి? సొసైటీకి మనం మనంగా అభివృద్ధి చెందాలి. ఎంతటి అయినటువంటి వ్యక్తులైనా సరే మొదట్లో మీలానే ఇలానే ఆ ఆ నుంచి ఆల్ఫాబెట్స్ నుంచి ఏబిసిడి నుంచి అయితే అక్కడ ఒక లక్ష్యం, ఒక పట్టుదల, ఎదగాలి అనేటువంటి తాపత్రయం, దానికి డిసిప్లిన్, ఇవన్నీ జీవితాంతం జీవితకాలంలో ఎవరైతే పాటిస్తారో అటువంటి వాళ్ళే సమున్నతటువంటి వ్యక్తులుగా ఎదుగుతారు. మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి టాప్ మోస్ట్ కంపెనీస్ అందరూ సీఈఓలు ఎవరంటే భారతదేశం నుంచే ఉన్నారు. ఎందుకంటే మనకున్నటువంటి హార్డ్ వర్కింగ్ నేచర్ కానీ, మనకున్నటువంటి కమిట్మెంట్ కానీ, విలువలు కానీ మిగిలిన వాళ్ళకు ఉండవు. ఏదన్నా ఒకటి కనుక తీసుకున్నామంటే పీక్ స్టేజ్ను చూడాలి అనేటువంటి తాపత్రయం ఇండియన్స్ కున్నంతగా ఇంకా ఏ దేశస్తులు కూడా ఉండవు. మరి మనం ఎలా ఎదుగుతాం? నెక్స్ట్ భవిష్యత్తులో మనం నలుగురిలో ఒకళ్ళలాగా ఉందాం, లేకపోతే మంచి పొజిషన్ టాప్ దేశానికి ఎవరైతే మార్గదర్శకంగా ఉంటున్నారో, ప్రపంచవ్యాప్తంగా ఎవరైతే కీర్తింపబడుతున్నారో ఆ విధంగా కూడా మనం ఎదగచ్చు, ఆ విధంగా మనం తయారవుదాం, లేకపోతే నలుగురితో పాటు మనం ఉండాలా, కోట్లాది మంది ఉన్నట్లే మనం ఉండాలా, అతి తక్కువ మంది వ్యక్తులు ఎదిగే విధంగా మనం ఎదగాల అనేది ఎవరు నిర్ణయించుకోవాలి? నీకు నువ్వుగా నిర్ణయించుకోవాలి. నీ ఆకాంక్షల కోసం వీటన్నిటికి కూడా ప్రతి వ్యక్తికి తన జీవితం ముఖ్యం అనుకుంటాడు. నా జీవితంలో నేను బాగా పై స్థాయికి ఎదగాలి అనేటువంటి తాపత్రయంతో మ్యారేజ్ అయ్యేదాకా, పిల్లల్ని కనేదాకా ఉంటుంది. ఆ తర్వాత సాక్రిఫైస్, త్యాగం అనేది అప్పుడు బిగిన్ అవుతుంది. తల్లి తండ్రి ఇద్దరు వాళ్ళ త్యాగం అంతా కూడా వాళ్ళ పిల్లల కోసం చేస్తారు.
కాబట్టి అక్కడి నుంచి చైల్డ్ డెవలప్మెంట్ అనేది చూసుకోవడానికి వాళ్ళు ఇష్టపడతారు. కాబట్టి మీరు వీటన్నిటికీ అతీతం కాదు, రేపు మీరు అదే అదే విధంగా తయారవుతారు. కాబట్టి భవిష్యత్తులో మీరు ఉన్నతంగా ఎదగాలంటే ఎవరిని మార్గదర్శకంగా తీసుకుంటారు? ఆ లీడర్స్ని తీసుకుంటారా? ప్రపంచంలో అత్యున్నత స్థానాలకు ఎదిగినటువంటి వ్యక్తులను తీసుకుంటారా? మీ తల్లిదండ్రులన్నా లేకపోతే మీ టీచర్స్ని ఎవరిని మార్గదర్శకులుగా మీరు తీసుకుంటారో వాళ్ళ సహాయ సహకారాలు తీసుకుంటూ మీరు అత్యున్నత స్థానానికి ఎదిగి దేశం గర్వించదగ్గ పౌరులుగా మీరంతా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఈ రిపబ్లిక్ డే సందర్భంగా మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీ మెంబర్స్ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.